ఒక చిన్న పిల్లాడు పార్కులోని బెంచ్ మీద కూర్చుని రంగురంగుల మిఠాయిల సంచిని ఆనందంగా తింటున్నారు. అతను ప్రతి మిఠాయిని ఆనందంగా విప్పి రంగురంగుల చుట్టే కాగితాలను నేలపై విసిరేస్తున్నారు. తన్ని గమనిస్తున్న కాకిని అతను గమనించలేదు. రాత్రిలా నల్లగా ఉన్న కాకి దగ్గర్లోని దీపస్తంభం మీదుండి దూకింది. అది ఆకలితో ఉంది మరియు ఎల్లప్పుడూ రుచికరమైన తిండి కోసం చూస్తుంది. పిల్లవాడు వెళ్ళిపోయారు. సత్ విసిరివేయబడిన మిఠాయి చుట్టే కాగితాల చిన్న కుప్పను వదిలిపెట్టారు. కాకి కుప్ప వైపుకు దూకింది. దాని పదునైన కదరు నేలను స్కాన్ చేస్తున్నాయి. ఏదన్నా తీపి మిగిలి ఉందేమోనని అది ప్రకాశవంతమైన ఎరుపు రంగు చుట్టుపై ముక్కుతో పొడిచింది. కాకి లోపల ఏమీ కనుగొనలేదు, కాని నిరుత్సాహపడలేదు. చుట్టుపై ప్రకాశవంతమైన ఎరుపు మిఠాయి చిత్రం ఉంది. ఇది డ్రాయింగ్, కాని కాకికి ఏమీ తెలీదు. దానిని నిజమైన మిఠాయి ముక్కగా చూసింది. అది తన ముక్కుతో చిత్రం వద్ద ముక్కుతో పొడిచింది. దానిని చుట్టుడు నుండి బయటకు తీయడానికి ప్రయత్నించింది. మరో కాకి బెంచ్ మీద దిగి మొదటి కాకి యొక్క వింత ప్రవర్తన చూసింది. అయోమయంగా తల వంచింది. మొదటి కాకి చిత్రంపై ఎందుకు దాడి చేస్తోంది? ఇది చాలా తెలివి తక్కువగా అనిపించింది. రెండో కాకి దర్యాప్తు కోసం వేచి ఉండలేదు. ఇది పంచుకోదగిన కథ అని నిర్ణయించుకుంది మరియు అది చూసిన దాని గురించి తన తోటి కాకులకు చెప్పడానికి ఎగిరింది. నేను ఏమి చూశానో మీరు నమ్మరు. చెట్టు కొమ్మపై గుమిగూడిన కాకుల గుంపుకు రెండో కాకి ప్రకటించింది. మరొక కాకి తీపి చిత్రాన్ని తినడానికి ప్రయత్నిస్తోంది. అలాంటి మూర్ఖత్వాన్ని మీరు భరించగలరా? దానికి ప్రతిస్పందనగా ఇతర కాకులు కూతలు కూశాయి, కొన్ని వినోదపూరితంగా, కొన్ని అవిశ్వాసంతో. కా చాలా గాసిప్లాగా ఎక్కువ కాలం అలాగే ఉండలేదు. ప్రతిపున ఖండంతో కా మరింతగా అతిశయోక్తి అయింది. అది ఏమి కాదు, మరో కాకి అందులో చేరింది. అతను తన మనసును కోల్పోయాడని విన్నాను. అతను చూసే ప్రతిదాన్ని తినడానికి ప్రయత్నిస్తున్నారు, రాళ్ళు ఆకులు కూడా. కాకులు తలలు దూలుతూ చికిచిలాడుతూ కూతలు కూశాయి. తెలివి తక్కువ కాకి కప్ కార్చెచ్చులా వ్యాపిస్తోంది. మొదటి కాకి తన చుట్టూ తిరుగుతున్న పుకార్ల గురించి తెలియక ఆహారం కోసం వెతకడం కొనసాగించింది. కాని ఏదో తేడా ఉంది. ఇతర కాకులు అతన్ని దూరంగా ఉంచడం, అతనిని వింతగా చూడటం మరియు అతని వెనుక గుసగుసలాడుకోవడం అతను గమనించారు. అతను గందరగోళం మరియు బాధగా భావించారు. ఈ ప్రవర్తనకు అతను ఏమి చేశారు? ఒకప్పుడు స్నేహపూర్వకంగా ఉన్న మంది ఇప్పుడు అతన్ని బహిష్కరించినట్లుగా చూసింది. అతను పుకారుకు బలి అయ్యారు. అపార్థం అదుపు తప్పింది.